నమస్తే అండి. ఈరోజు మనం వినాయకుడి మీది సులభ పద్ధతిలో ఎలా కట్టాలో నేర్చుకుందాం. చవితి నాడు ఈ పూజ చేస్తే చాలా శుభప్రదం. మొదటగా ఆచమనం చేసి దీపం వెలిగించి పీట మీద తెల్లటి వస్త్రం పెట్టి అందులో ఏ కొలత తీసుకుంటారో ఆ కొలతతో 5 సార్లు బియ్యం పోసి అందులోనే 5 ఎండు ఖర్జూరాలు, 5 పసుపు కొమ్ములు, 5 రూపాయి కాయిన్లు వేసి వీటి మీద తమలపాకు పెట్టి పసుపు వినాయకుడిని ఉంచాలి. ధ్యానం, ఆవాహనం, శుద్ధోదక స్నానం సమర్పించి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షింతలు సమర్పించి పుష్పాలతో పూజ చేయాలి. తర్వాత ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం అనగా బెల్లం ముక్క సమర్పించాలి. తాంబూలం ఉంచి నీరాజనం ఇవ్వాలి. ప్రదక్షిణలు చేసి మీరు అనుకున్న పని నిర్విఘ్నంగా జరగాలని కోరుకోవాలి. యథాస్థానం చేసి ఇప్పుడు పైన చెప్పిన విధంగా తెల్లటి వస్త్రం, బియ్యం, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, రూపాయలు ఉంచి మిగతా వాటన్నిటినీ తీసేసి ఆ తెల్లటి వస్త్రంను ముడివెయ్యాలి. వినాయకుణ్ణి నీళ్ళల్లో ముంచి ఆ నీటిని పువ్వులను మొక్కలలో వెయ్యాలి. మీరు అనుకున్న పని అయిన తర్వాత ఆ మీదిని గుడిలో పూజారికిచ్చి వెయ్యాలి. ఈ మీది ముఖ్యంగా గృహప్రవేశం, ఉపనయనం, పెళ్ళి, విదేశీ యాత్ర, ఇతర యాత్రలు ఇలాంటి వాటికి ఈ మీది అనేది కడతారు. అంటే ఎటువంటి విఘ్నాలు జరగకుండా అంతా శుభంగా జరగాలని ఈ పూజని చేస్తారు. Thank you.